శివాయ. ఓం నమో. ಇರಲಿ ಇರಲಿ.
ಒಳಗಿನ ತೋರಿ.
తెలుగు తెలుగు ಯಾರನ್ನ ಮಾತಾಡ್ತಾರಾ?
తెలుగు మాట్లాడండి.
ಕನ್ನಡ. ಹೇಳಿ, ಎಷ್ಟು ಜನಕ್ಕೆ ಇಲ್ಲಿ ಅಡುಗೆ ತಯಾರಾಗುತ್ತೆ ರೀ ಡೈಲಿ?
ದಿವಸ ಒಂದು ಐವತ್ತು ಸಾವಿರ ಮೇಲೆ.
ಐವತ್ತರವತ್ತು ಸಾವಿರ continuous twenty four hours.
Continuous twenty four into seven.
చూడండి, సద్గురు శివానంద భారతి మహారాజు వారి ఎనభై ఐదవ ఎయిటీ ఫైవ్ బర్త్డే సందర్భంగా ఐదు రోజుల సెవెన్ డేస్ ప్రోగ్రాంలో కంటిన్యూస్ డైలీ ఐవತ್ತು అరవತ್ತು ಸಾವಿರ ಜನಕ್ಕೆ అన్నదాన, పగల నుంచి రాత్రి వరకు, పొద్దు నుంచి రాత్రి వరకు వీళ్ళందరూ సేవలు చేస్తున్నారు.
ಏಳು ದಿವಸ.
వీళ్ళందరి భక్తి శ్రద్ధ ఎంత అంటే మనం నమస్కారం చేయాల్సిందే. బోలో శ్రీ శ్రీ సద్గురు శివానంద భారతి మహారాజ్ కి, శివానంద భారతి మహారాజ్ కి, సిద్ధారూఢ సద్గురు మహారాజ్ కి, గురునాథారూఢ సద్గురు మహారాజ్ కి, ತಾಯಿ ಜಗದಂಬಾ ಪರಮೇಶ್ವರಿ మాతా కి, అన్నపూర్ణ మాయి కి, శాకంభరి మాతా కి, సద్గురు మహారాజ్ కి. ಎಲ್ಲರಿಗೆ ತುಂಬ ಧನ್ಯವಾದ. ನಿಮಗೆ ಎಲ್ಲರಿಗೆ ಅಂಬಾ ಪರಮೇಶ್ವರಿ, ಅನ್ನಪೂರ್ಣ ಪಾರ್ವತಿ ಪರಮೇಶ್ವರ, ಸದ್ಗುರು ಶಿವಾನಂದ ಭಾರತಿ ಮಹಾರಾಜ್, ಸಿದ್ಧಾರೂಢ ಸ್ವಾಮೀಜಿ ಮಹಾರಾಜ್ ಭಕ್ತಿ ಜ್ಞಾನ ವಿವೇಕ ವೈರಾಗ್ಯ ಆಯುರಾರೋಗ್ಯ ಸೌಭಾಗ್ಯ ಸಕಲ ಸಂಪತ್ತು ಕೊಟ್ಟು ಎಲ್ಲ ಯಾ ಎಲ್ಲ ಸಮಯದಲ್ಲಿ ರಕ್ಷಣೆ ಮಾಡಲಿ ಅಂತ ಪ್ರಾರ್ಥಿಸುತ್ತಾ ನಿಮಗೆ ಎದೆ ತುಂಬ ಧನ್ಯವಾದಗಳು. ಜೈ ಗುರುದೇವ್. ಸ್ವಲ್ಪ ತಗೊಂತೀನಿ. చూడండి కట్టెలు ఎట్లా ఉన్నాయి, క్వింటాళ్ళు క్వింటాళ్ళలో లారీ లారీల్లో కట్టెలు వస్తాయి. ఏడు రోజులు, ఐదు రోజులు కాదండి. ಮುಂದೆ ನಾನು ಐದು ದಿವಸ ಅಂತ ತಿಳ್ಕೊಂಡಿದ್ದೆ, ಏಳು ದಿವಸ ಸಾವಿರಾರು ಜನಕ್ಕೆ ಮಾಡೋದು ತಮಾಷೆ ಅಲ್ಲ. ಇದು ಇದು ಕೇವಲ ಭಗವತ್ ಶಕ್ತಿ, ದೈವಿ ಶಕ್ತಿಲಿದ್ದ ಸಂಭವ. ಇದು స్టోర్ రూమ్. స్టోర్ రూమ్లో చూడండి, బస్తాలు బస్తాలు బియ్యము, బ్యాళ్ళు, కూరగాయలు, మసాలా దినుసులు, ఆయిలు ఇవన్నీ. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ. క్వింటాళ్ళు క్వింటాళ్ళు బియ్యము, బేడలు, మసాలా దినుసులు. ఓం శ్రీ అన్న సిద్ధారూఢ స్వామినే నమః. ఓం శ్రీ గురునాథారూఢ స్వామినే నమః. ఓం శ్రీ శివానంద భారతీ మహాస్వామినే సద్గురునాథాయ నమో నమః. ఓం నమో భగవతే సిద్ధారూఢాయ. శ్రీ శ్రీ శివానంద భారతీ మహాస్వామీజీ వారి పరమపూజ్య సద్గురుదేవుల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఏడు రోజుల కార్యక్రమంలో రోజుకు యాభై అరవై వేల మందికి ఇరవై నాలుగు గంటల సేపు పొద్దున్నుంచి రాత్రి వరకు కంటిన్యూస్గా అన్నదానం. ఉదయం టిఫిను, టీ, చా, కాఫీ, మధ్యాహ్నం భోజనం సంపూర్ణంగా స్వీట్తో సహా, లడ్డూ మొదలైన స్వీట్లతో సహా, సాయంత్రం అల్పాహారము, రాత్రి సంపూర్ణ భోజనం పన్నెండు ఒంటి గంటల వరకు నడుస్తూనే ఉంటుంది. అద్భుతం. మహామహా అమ్మవారి అన్నపూర్ణేశ్వరి కృపా కటాక్షం. ఓం శ్రీ సద్గురుదేవాయ నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః.
ఓం ఇవన్నీ బియ్యం బస్తాలు. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీ అన్నపూర్ణ. డైలీ ಎಷ್ಟು ಕ್ವಿಂಟಾಲು ಯೂಸ್ ಆಗ್ಬೋದ್ರಿ ಅಂತ ಅಂದಾಜು?
ಒಂದು ನೂರು ಪಿಶವಿ ಹೋಗ್ಯಾವ ನೋಡ್ರಿ ಮೈನ್ ರೀ.
ನೂರು ನೂರು ಕ್ವಿಂಟಾಲ್,
ನೂರು ಪಿಶವಿ ರೀ.
ಒಂದು ನೂರು ಪಿಸಿ ರೀ.
ಮೊನ್ನೆ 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 ರೀ, ಈಗಿಂದ ನಾಳೆ ಹೆಚ್ಚಾಕವ್ರಿ.
ನೂರು ಬಾ ಬ್ಯಾಗ್ ಬ್ಯಾಗ್ಸ್. ನಾಳೆ ಇನ್ನೂ ಹೆಚ್ಚಿಗೆ ಆಗ್ತವೆ. ಇರಲಿ ಇರಲಿ ಇರಲಿ. ಓಂ ನಮಃ ಶಿವಾಯ, ಒಳ್ಳೇದಾಗಲಿ. నూరు బస్తాలు, హండ్రెడ్ క్వింటాల్ కంటే పైనే రోజు రైస్
ಹ್ಞೂ ರೀ.
ಹ್ಞೂ
తయారవుతుంది. ఇంకా రేపు ఎక్కువ కావచ్చు అంటున్నారు. రేపు లాస్ట్ డే, ఆఖరి దివస.
ಹ್ಞೂ.
ಭಾಳ ಸಂತೋಷಪ್ಪ, ದೇವ್ರು ಒಳ್ಳೇದು ಮಾಡಲಿ ನಿಮಗೆಲ್ಲರಿಗೆ. సేవ ಮಾಡ್ತಿದ್ದೀರಿ గురు సేవలో. వీళ్ళంతా పగలు రాత్రి గురు సేవలో. సద్గురు శివానంద భారతి స్వామీజీ ఆశీస్సులు వీళ్ళందరికీ వీళ్ళ కుటుంబాలకి లభించుగాక. జై సద్గురు మహారాజ్ కి, అన్నపూర్ణమాయి కి, సిద్ధారూఢ సద్గురు మహారాజ్ కి. ధన్యవాద ధన్యవాద. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ಎಲ್ಲ ದಾನ ಬರ್ತಾವಲ್ರಿ, ಎಲ್ಲ ದಾನದದ್ದೇ. అందరు బస్తాలు బస్ మఠದ್ದು మఠం నుంచి దానము వందలాది క్వింటాలు క్వింటాలు లారీలు లారీల్లో పంపిస్తారు.
ಮತ್ತದನ್ನ ರೀ.
విన్నారు కదా ఇంతకుముందు. రొట్టెలు, స్వీట్స్, బయట కజ్జికాయలు ఇవన్నీ పల్లెటూరు నుంచి వేలాది మంది భక్తులు చేసి లారీల్లో ట్రాక్టర్లలో పంపిస్తారు. ఎంత భక్తి. బెల్లం, ఇది బెల్లం, <laughs> ఈ బెల్లము క్వింటాలు క్వింటాలు దానం చేశారు. నిన్న అక్కడ అనౌన్స్ చేశారు కూడా. ಒಬ್ಬರೇ ದಾನ ಮಾಡಿದ್ದಾರಲ್ಲ ಬೆಲ್ಲ, నిన్న అనౌన్స్ అనౌన్స్ ಮಾಡಿದ್ರಲ್ಲಿ ಎಲ್ಲ ದಾನ ಧರ್ಮನೇ ನೂರಾರು ಜನ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ.
ಒಬ್ರ ಒಬ್ರ ಒಂದು ಲೋಡ ಸಕ್ಕರೆ ಕೊಟ್ಟಾರ ನೋಡ್ರಿ.
ಹಾಂ, ఒక్క లోడు చక్కెర ఒక్కరే ఇచ్చినారు. ఈ ఈ బెల్లం చూడండి, క్వింటాలు క్వింటాల బెల్లము, అన్నీ దాన ధర్మాలు ఉదారంగా చేస్తారు. ఇది అన్నపూర్ణాదేవి కటాక్షం. ఓ
ಅಕ್ಕಿನೂ ಒಬ್ರು ಒಂದು ಲೋಡ್ ಕೊಟ್ಟಾರ ಅಕ್ಕಿ ರೀ.
నూరు క్వింటాళ్ళు బియ్య బియ్యం ఇచ్చినారు. కూరగాయలు, కాయపల్లె, క్వింటాళ్ళు క్వింటాళ్ళు కాయపల్లె, ఇవన్నీ టన్ టన్స్ టన్స్ టన్లల్లో కూరగాయలు.
ಹ್ಞೂ.
సో ఇదంతా భగవంతుని యొక్క లీల కదా. సద్గురు మహారాజు అన్నపూర్ణాదేవి కృపా కటాక్షం, అమ్మవారి లీలాక్షేత్రంగా ఇది శాకంభరీ దేవిగా మనం పూజిస్తాం. బోలో అన్నపూర్ణమాయికి జై. ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೆ ತುಂಬ ಧನ್ಯವಾದಗಳು, ನಮಸ್ಕಾರಗಳು. ಜೈ ಗುರುದೇವ್.